Hello friends, welcome back to our channel Durga Nannakutti. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్రాలో జరిగే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఎలా జరుగుతాయో మీకు చూపిస్తానండి. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను, నాతో పాటు మీరు కూడా చూసేయండి. చుట్టూ చెరువులు, మధ్యలో గుడి, చాలా బాగుంది టెంపుల్. నైట్ ఇక్కడ లైట్ డెకరేషన్ చేసినట్టున్నారు. పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, చెరుకు గడలు, అరటిపళ్ళు, అన్ని షాప్స్ ఉన్నాయండి ఇక్కడ. స్వీట్స్, ఫ్రూట్స్. ఫుల్ రష్గా ఉంది కదా, చాలా రష్గా ఉంది. ఇది మధ్యాహ్నం 12కి తీసిన వీడియో అయినా కూడా రష్ చూసారా ఎలా ఉందో. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంది, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు కూడా. ఇది గుడి వ్యూ అండి. ఇక్కడ బొమ్మలు ఉన్నాయి, మాస్కులు, పులిది, చింపాంజీ, స్పైడర్ మ్యాన్ అన్నీ ఉన్నాయి. బాగున్నాయని ఒక వీడియో తీశాను. ఒక సైడ్ ఏమో అన్న సంతర్పణ జరుగుతుందండి. రండి కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం. అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ చూసారా, రికార్డింగ్ డ్యాన్స్ పెట్టారు ప్రోగ్రామ్. చుట్టూ బాయ్స్ ఉన్నారు, క్రౌడ్ ఎక్కువ ఉంది అక్కడ. ఈరోజు ఆంధ్రాలో నాగదోషం పోవాలని చెప్పేసి పుట్టకి పాలు పోస్తారండి ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు. తెలంగాణలో నాగుల చవితి రోజు మనం పాలు పోస్తాం కదా, కానీ ఇక్కడ ఆంధ్రాలో సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నాగుల దోషం పోవాలని చెప్పి పాలు పోస్తారు. ఒకవైపు గుడిలో స్వామివారి కళ్యాణం జరిగిందండి, మీరు కూడా దర్శించుకోండి.
అయిపోయిందండి, ఇంకా నేను రిటర్న్ వెళ్ళిపోతున్నాను. ప్రతి షాపు అసలు ఖాళీయే లేదు. ఏం కొంటున్నారో ఏంటో అర్థం కాదు. మొత్తం షాప్స్ అన్నీ ఫుల్ రష్గా ఉన్నాయి, దగ్గరికి వెళ్ళడానికి కూడా లేదు. మీలో ఎంతమందికి చెరుకు గడలు అంటే ఇష్టం? నాకు చాలా ఇష్టం అదంటే. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు bye friends. Thank you for watching.